Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో ఇరవై ఆరు సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఇరవై రెండు state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ ఫిఫ్టీ ప్లస్ ఎంఎన్సీలలో నైన్టీ ఎయిట్ పర్సెంట్ ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code S M G G. Call nine zero one zero four triple five nine six. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code S T M W. Call nine zero one zero four triple five nine eight.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. K K R and K S R Institute of Technology and Sciences, Autonomous, EAMCET code K I T S. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code K I T G.
నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రక్షణ అంతరిక్ష రంగంలో రాష్ట్రం భారీగా పెట్టుబడులు ఆకట్టుకునేలా air forces and defence policy ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. సోమవారం సచివాలయంలో aerospace and defence policy four point జీరోపై ముఖ్యమంత్రి సమీక్షించారు. నూతనంగా తీసుకువచ్చే పాలసీ ద్వారా వచ్చే ఐదేళ్లలో యాభై వేల కోట్ల నుంచి లక్ష కోట్ల పెట్టుబడులు ఆకర్షించాలని అధికారులకు లక్ష్యాన్ని నిర్దేశించారు. రక్షణ ఏరోస్పేస్ రంగంలో నూతన సాంకేతిక నవీన ఆవిష్కరణలకు కేంద్రం మారేలా ప్రయత్నించాలన్నారు. ఈ సమీక్షా సమావేశంలో మంత్రులు కొండపల్లి శ్రీనివాస్, టీజీ భరత్, వాణిజ్య పరిశ్రమల శాఖ కార్యదర్శి యువరాజ్ పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థలో గొప్ప సంస్కరణలను తీసుకుని వచ్చిందని రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. బాపట్ల జిల్లా ఇంకొల్లులో మంత్రి లోకేష్ పర్యటించారు. ఇంకొల్లులోని గన్నవరం రహదారిలోని మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు నిర్మించిన డివిఆర్ సైనిక్ స్కూల్లో లోకేష్ ప్రారంభించారు. ఇంకొల్లులోని గంగవరం రహదారిలోని మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు నిర్మించిన డివిఆర్ సైనిక్ స్కూల్ ను లోకేష్ ప్రారంభించారు.
విలువలతో కూడిన విద్యను అందించడం కోసమే ఈ సైనిక్ స్కూల్ ప్రారంభించినట్లు ఎంపీ పురంధేశ్వరి తెలిపారు. అనంతరం మంత్రి లోకేష్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. చిన్ననాటి నుంచి విద్యార్థులు దేశభక్తిని అలవర్చుకోవాలని సూచించారు.
గాత్రాయ కామితార్థ ప్రదాయనే.
శ్రీశాయ దేవాయ మల్లినా
ముహూర్త సుముహూర్తోస్తు.
For joining us today. Our present.
నేను టెన్త్ క్లాస్ వరకు భారతీయ విద్యాభవన్లో చదివాను. ఆనాడున్న మా ఉపాధ్యాయులు కానీ, లెవెన్త్ ట్వెల్త్ లిటిల్ ఫ్లవర్లో చదివినప్పుడు ఆనాడున్న టీచర్లు కానివ్వండి, ఏకంగా కార్నెగీ మెలన్కి వెళ్ళినప్పుడు నా గురువుగా ఉన్న ప్రొఫెసర్ రాజిరెడ్డి గారు కానివ్వండి, ఇప్పుడు కూడా నా జీవిత ప్రయాణంలో ఎంతోమంది గురువులు నాకు సలహా సూచనలు ఇస్తూ ఉంటారు. అందుకే గురువులు అనేవారు దేవుడికి సమానం. గౌరవించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంటుందని ఇక్కడున్న పిల్లలందరికీ నేను తెలియజేస్తున్నా. అంతేకాకుండా మన జీవితంలో అన్కండిషనల్గా మనం ప్రేమించేది మన తల్లి. ఈరోజు పెద్దలు డాక్టర్ వెంకటేశ్వరరావు గారు సుందర్ పిచ్చయ్య గారి గురించి చెప్తుంటే నిజంగానే నేను ఆశ్చర్యపోయా. కానీ మన ఇంట్లో తల్లుల త్యాగాల వల్ల మనందరం చదువుకోగలుగుతున్నాం. తల్లుల త్యాగాల వల్ల మనం ఈరోజు ఈ స్థాయికి వస్తున్నాం. అందుకే మనందరం తల్లిని గౌరవించాలా. ఇల్లు దాటే ముందర తప్పనిసరిగా తల్లి ఆశీర్వాదం తీసుకుని బయలుదేరాలని ఇక్కడున్న పిల్లలందరినీ కూడా నేను కోరుకుంటాం జరుగుతుంది. ఈరోజు నిజంగానే నాకు చాలా ఆనందంగా ఉంది. పెద్దలు డాక్టర్ వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో ఈరోజు ఈ సైనిక్ స్కూల్ ఏర్పాటు చేసి మారుమూల ప్రాంతానికి ఏకంగా ఒక సైనిక్ స్కూల్ తీసుకొస్తాం జరిగింది. నేను బలంగా నమ్మేది పేదరికం నుంచి మనం బయటికి రావాలి, కుటుంబాలు బయటికి రావాలంటే అద్భుతమైన విద్య అందించాల్సిన అవసరం ఉంది. విద్య వల్లనే మన జీవితాల్లో అద్భుతమైన మార్పులు అనేది వస్తుంది. ఆనాడు ఒక విజనరీ వ్యక్తి దగ్గుపాటి చెంచురామయ్య గారు, అంటే దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి తండ్రి విద్య శక్తి ఏంటో తెలుసుకుని పంతొమ్మిది వందల ఎనభైలోనే ఒక అద్భుతమైన విద్యా సంస్థలు ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా జూనియర్ కళాశాలలేమి.
చక్కటి కార్యక్రమం. దేశ భవిష్యత్తుతో అదేవిధంగా మన పిల్లల భవిష్యత్తుకి ముడిపడినటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇవాళ మనం ఇక్కడ ఆవిష్కరించుకోవటం జరిగింది. దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఒక చిన్న సంకల్పం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలకి ప్రమాణాలతో కూడినటువంటి విద్యని అందించాలి అనేటువంటి ఆలోచన కీర్తిశేషులు దగ్గుబాటి చెంచురామయ్య గారిది. ఆ యొక్క సంకల్పం దినదినాభివృద్ధిగా ముందుకు వెళుతూ అది జూనియర్ కాలేజు, అదేవిధంగా ఫార్మసీ, బిఎడ్ ఈ రకంగా ఎదుగుతూ వచ్చినటువంటి నేపథ్యం. అయితే ఆ సందర్భంలో మళ్ళీ తిరిగి ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలకి నిజమైనటువంటి విద్య అంటే శారీరక దృఢత్వానికి, మానసిక వికాసానికి, దేశభక్తితో కూడినటువంటి విద్యని అందించాలి అనేటువంటి మరొక సంకల్పం జోడైనటువంటి సందర్భంలోనే ఇవాళ ఈ సైనిక్ స్కూల్ని ఇక్కడ మనం ఆవిష్కరించుకోవటం జరుగుతుంది. ఏ విధంగా ఈ స్కూల్ ఎదిగినా కూడా వెనుకున్నటువంటి సంకల్పం మాత్రం ఒక్కటే, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలకి మంచి విద్యని అందించాలి అనేటువంటి ఒక దృఢమైన సంకల్పం. ఒకానొక సందర్భంలో స్వామి వివేకానందుల వారిని విద్య అనేటువంటి పదాన్ని నిర్వచించమని చెప్పి వారిని అడిగినటువంటి నేపథ్యంలో నిజమైనటువంటి విద్య సమాజంలో ఉన్నటువంటి
రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేపట్టింది. ఈ మేరకు వైసీపీ విద్యార్థి యువజన విభాగం ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. వైసీపీ నగర అధ్యక్షురాలు షేక్ నూరి ఫాత్మా, యువజన విభాగం రీజనల్ కోఆర్డినేట్ కల్లం హరికృష్ణారెడ్డి, ఇతర నేతలు, కార్యకర్తలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నిరుద్యోగులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని వైసీపీ నేతలు ఆరోపించారు.
విడుదల చేయాలి బకాయిలు వెంటనే, విడుదల చేయాలి బకాయిలు వెంటనే. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
యువత పోరు అనే కార్యక్రమం మన జిల్లా వ్యాప్తంగా గుంటూరు జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర జరుగుతుంది. ఇక్కడ యువతులు నిజంగానే వాళ్ళకి జరిగిన అన్యాయానికి ఈ రోజు వాళ్ళందరూ వచ్చి వాళ్ళ మద్దతు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ మీరు చూసుకుంటే యువతులకి అందరికీ ప్రతి ఒక్క సామాజిక వర్గానికి అన్యాయం జరిగింది. దాంట్లో యువతలకి మరీ ముఖ్యంగా, ఎందుకంటే రాబోయే తరాలు వాళ్ళు, రాబోయే కాలానికి వాళ్ళంతా అవసరం ఉంది కాబట్టి మరి యువతరానికి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం గతంలో కూడా అన్యాయం చేసింది, ఇప్పుడు కూడా అన్యాయం చేస్తా ఉంది. ఏదో గ్రాఫిక్స్ లోనో లేకపోతే గతంలో నేను చేశాను, నేను ఇచ్చాను అని చెప్పుకోవడం తప్ప ఆయన నిజంగానే ఇచ్చినట్టు ఎక్కడా కూడా లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. ఎందుకనంటే ఎక్కడ చూసుకున్నా కూడా కూటమి ప్రభుత్వం హామీలన్నీ ఆ సూపర్ సిక్స్ అని చెప్తారు, మాటల వరకే పరిమితం అవుతున్నాయి. కానీ చేతల వరకు ఏదో ఒకటి రెండు అమలు చేసి మిగతా అడగ అడిగితే మిమ్మల్ని మేము నాలుకలు కోస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. స్వయాన ఒక చంద్ర సీఎం గానే ఈ మాట మాట్లాడితే మరి ఏ విధంగా ఈ రాష్ట్రం వెళ్తుందో ఒకసారి ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. యువత పోరులో ఈ రోజు ముఖ్యంగా రెండు అంశాల గురించి మాట్లాడు మేము దృష్టికి తీసుకొని వస్తున్నాం, ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా దాదాపుగా నాలుగు లక్షల ఉద్యోగాల్ని ఆయన తీసేశారు. అలాగే ఈ రోజు నెలకి మూడు వేలు చొప్పున ఇస్తానని చెప్పి మరి ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆ మూడు వేలు ఇవ్వాల్సి వస్తుందా అని చెప్పి ఏదో మాటకి మాట ఆయన దాటేస్తూ వస్తున్నారు. కానీ మేమైతే వదిలిపెట్టము, ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లోకి తీసుకొని వస్తాము. ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు తీసుకెళ్లి మీరు అమలు చేసే విధంగా మేము ఖచ్చితంగా మిమ్మల్ని ప్రెషర్ పెడతాము. ఇలాగే ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా ఎవరికి అన్యాయం జరిగిందో వాళ్ళ తరఫున మేము మాట్లాడడానికి, మేము ఉండడానికి వైఎస్ఆర్సీపీ ఎప్పుడు ఉంటది. మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలని అని అనుకుంటే మమ్మల్ని దాటి వెళ్ళాలి. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం కష్టపడుతున్న నాయకుడు. మరి
ముందుగా నమస్కారం. నా పేరు Kallam Harikrishna Reddy, Y S R Congress party Guntur and Krishna జిల్లా, ఉమ్మడి కృష్ణా ఉమ్మడి గుంటూరు జిల్లా జోనల్ ప్రెసిడెంట్ గా ఉన్నాను. ఈ రోజు ఏదైతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలానే మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కూటమి ప్రభుత్వం ఏడాది కాలంగా నిరుద్యోగులకి చేస్తున్న మోసం మీద యువత పోరు అనే ఒక కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మేమంతా కూడా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ఎదురు దాదాపు ఒక వెయ్యి మంది నిరుద్యోగులు విద్యార్థులతో ఈ సమావేశం అలానే ధర్నా నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ రోజు కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. మా డిమాండ్లు ఏం లేదు. గతంలో ఎలక్షన్స్ కు ముందు ఏదైతే కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా నిరుద్యోగ యువతకి మూడు వేలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. ఆ ఇరవై లక్షల ఉద్యోగాల్లో ఇప్పటి వరకు రెండు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. ఒకే ఒక్క ఉద్యోగం ఇచ్చారు, అది చంద్రబాబు నాయుడు కొడుకు మాత్రం ఇచ్చాడు ఉద్యోగం. అంతకు తప్పించి రాష్ట్రంలో ఏ ఒక్క తండ్రికి వాళ్ళ కొడుకు మాత్రం ఏ ఉద్యోగం ఇవ్వలేదు. దాని మీద ప్రశ్నిస్తూ వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, అలానే నిరుద్యోగ భృతి ఈ సంవత్సర కాలంగా ముప్పై ఆరు వేలు ఒక్కొక్క నిరుద్యోగికి పెండింగ్ ఉంది ప్రభుత్వం. ఆ ముప్పై ఆరు వేలతో పాటు రేపు వచ్చే నెల మూడు వేలు కలిపి ముప్పై తొమ్మిది వేలు రేపు జూలై ఒకటో తారీఖున అందించాలని, అలానే విద్యార్థులు కూడా ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ వల్ల బకాయిలు రాక చెల్లించక ఈ కాలేజీలు ఏమో విద్యార్థుల మీద అధిక ఒత్తిడి పెడతా ఉన్నారు.
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Nagalakshmi, joint collector Bhargav Teja, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించారు. ఇందులో ప్రధానంగా పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, గుంటూరుకు చెందిన పొలాన్ని నర్సరావుపేటలో అక్రమంగా రిజిస్ట్రేషన్, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
ఇన్స్పెక్ట్ చేయొచ్చు. ఇన్స్పెక్ట్ చేసి మీకు ఏది కావాలో అది అడగండి, వాళ్ళు సర్టిఫై చేసి ఇస్తారు. లేని డాక్యుమెంట్ ఇవ్వలేదు. ఆర్టీఐలో మీకు నంబర్ తెలుస్తుంది, ఇవ్వండి. నంబర్ ఉంటేనే కదా ట్రేస్ అవుట్ చేసేది. మీకు తెలియదంటే మీకు తెలుసు.
ఐదు
ఫోటో కూడా మీరు బ్యాక్గ్రౌండ్ ఫోటో కూడా రిజిస్టర్ చేసేటప్పుడు ఐదు డెబ్బైలో ఉంది, ఐదు తొంభైలో ఆమె ఉంది.
నా పేరు ఆలా సీతామహాలక్ష్మి, మాది వెంగళాపాలెం అండి. పొలం వచ్చేసి నందివెలుగు రోడ్డు, పాత గుంటూరులో అండి. ఐదు తొంభై అనే ప్లాట్లో మేము మా నాన్నగారు, మా తాతగారిది మా నాన్నగారు, మా నాన్నగారు మా ముగ్గురికి చేశారు. వంద వంద గజాల కాడికి ముగ్గురు కూతుళ్ళకి. మాకు చెందిన పొలాన్ని మా పెద్దనాన్నగారు కుర్రా గాంధీ అనే అతను ఐదు డెబ్బై అని నెంబర్ వేసి వాళ్ళ మనవరాలు కుర్రా శ్రీలక్ష్మి అనే అమ్మాయికి చేశాడండి. డబుల్ రిజిస్ట్రేషన్. తనకి పవర్ లేదు అసలు. మా నాన్నమ్మ గారు చనిపోయింది, చనిపోయినా కానీ తనకి పవర్ లేకపోయినా రిజిస్ట్రేషన్ చేస్తున్నాడండి. మా ప్లాట్లోకి తను మనవరాలకు చేశాడు. మాకు న్యాయం జరిపించాలి, మా ప్లాట్ మాకు ఇప్పించాలి. మాది మేము మా సమస్యల వల్ల మేము వేరే అతనికి షకీల్ అనే అతనికి అమ్ముకున్నాం మేము. తను ఇబ్బంది పడుతున్నాడు. మాకు న్యాయం జరిపించాలండి. దీనివల్ల ప్రభుత్వ అధికారులు కూడా ఇబ్బంది పడుతున్నారండి. వాళ్ళు కూడా అట్లా ఇబ్బంది పెట్టకూడదండి. న్యాయం జరిపించిన వాళ్ళు అట్లా పక్కన పెడితే ఎలాగండి? వాళ్ళు ఇబ్బంది పడతారు కదా, వాళ్ళకి న్యాయం జరిపించాలి. మా వల్ల వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
సర్వేయర్ గారికి మంచి రిపోర్ట్ ఇస్తే ఉన్న రిపోర్ట్ న్యాయంగా ఇచ్చినందుకు తన విధుల్లోంచి పక్కకు తొలగించాలని చెప్పని చెప్పారు. అలా చేయటం కరెక్ట్ కాదండి. ఇది మాకు వచ్చి మాది మామూలుగా తాత నుంచి వచ్చిన ఆస్తి అండి. ఇది మా తాత గారిది మా నాన్నగారికి, మా నాన్నగారు మాకు ఇచ్చారు. మేము కుటుంబ ఆర్థిక వ్యవసాయాల వల్ల పక్కన వాళ్ళకి అమ్ముకున్నాము. దానివల్ల ఇట్లా ఇబ్బంది పెడితే ఎలాగా?
వేరే చేస్తారు,
పక్కన వాళ్ళని కూడా ధర్నా జరిగే వాళ్ళు కావాలని అలా చేస్తున్నారండి.
వాళ్ళు కావాలి చేస్తారు, వాళ్ళు ఉట్టిదే అన్నీ. అదే.
నా మాకే న్యాయం జరగాలండి, మాదేనండి ఇది న్యాయంగా అయితే.
సమస్యల పరిష్కారం కోరుతూ గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. ఈ మేరకు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి గ్రీవెన్స్ అధికారులకు వినతి పత్రం సమర్పించారు. జీవో నెంబర్ ఐదును తక్షణమే సవరించాలని ఈ సందర్భంగా సచివాలయ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు అనురాధ, ధనలక్ష్మి డిమాండ్ చేశారు. పదోన్నతులు కల్పించిన అనంతరమే బదిలీలు చేయాలని చెప్పారు. వార్డు టు వార్డు బదిలీ ప్రక్రియను అమలు చేయాలని సూచించారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళనను కొనసాగిస్తామన్నారు.
Promotions first. Promotions first. Promotions first. Promotions first. సవరించాలి జీవో నెంబర్ ఐదు వార్డు టు వార్డు ట్రాన్స్ఫర్స్ ని. Promotions first. సవరించాలి జీవో నెంబర్ ఐదును వెంటనే. Promotions first. Promotions first. కల్పించాలి అంతర్జిల్లా బదిలీలకు అవకాశాలను. కల్పించాలి అంతర్జిల్లా బదిలీలకు అవకాశాలను. కల్పించాలి అంతర్జిల్లా బదిలీలకు అవకాశాలను. Transfers, promotions first. Promotions first. సవరించాలి జీవో నెంబర్ ఐదును వెంటనే. సవరించాలి జీవో నెంబర్ ఐదు వెంటనే.
వర్ధిల్లాలి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి గ్రామ వార్డు ఉద్యోగుల సచివాలయ ఐక్యత, వర్ధిల్లాలి గ్రామ వార్డు ఉద్యోగుల సచివాలయ ఐక్యత.
నమస్కారం, నా పేరు ధనలక్ష్మి సామ్రాజ్యం. గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లో వార్డు వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీగా పనిచేస్తున్నాము. మేము రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నాము వెల్ఫేర్ అండ్ సెక్రటరీస్ అందరికీ కూడా. ఈ రోజు మేము ఈ రోజు కలెక్టరేట్ లో ఇక్కడ సమావేశం అవ్వడానికి కారణం ఏంటంటే, మాకు ట్రాన్స్ఫర్స్ అనేది జరుగుతున్నాయి. జీవో నెంబర్ ఫైవ్ ని ఇచ్చారు మాకు ట్రాన్స్ఫర్స్ విషయం అయ్యి. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ట్రాన్స్ జీవో నెంబర్ ఫైవ్ ని సవరించాలి. ఎందుకనంటే మాకు ట్రాన్స్ఫర్స్ విషయంలో మున్సిపాలిటీలో ఉండే వాళ్ళందరినీ కూడా మండల పరిధిగా తీసుకొని ట్రాన్స్ఫర్స్ చేస్తామన్నారు. కానీ మాకు వార్డు టు వార్డు ట్రాన్స్ఫర్స్ విషయమే మేము కోరుకుంటున్నాము. ఎవరైనా సరే ఇక్కడ ట్రాన్స్ఫర్స్ కోసమే మెయిన్ విషయం. మాకు ట్రాన్స్ఫర్స్ అనేది పారదర్శకంగా జరగాలి. ముఖ్యంగా మాకు రేషనలైజేషన్ అనేది ముఖ్యం, ముందుగా చేసి తర్వాత ట్రాన్స్ఫర్స్ చేయాలి. రేషనలైజేషన్ లో మిగిలిపోయే ఉద్యోగులు కొంతమంది ఉన్నారు, వారిని ఏం చేయబోతున్నారు, వారిని ఎక్కడ సర్దుబాటు చేయబోతున్నారు అనే దాని మీద కూడా మాకు క్లారిటీ ఇవ్వాలి. వార్డు టు వార్డు అనేది మేము ట్రాన్స్ఫర్స్ ముఖ్యంగా కోరుకుంటున్నాము. మున్సిపాలిటీలో ఉండే ఉద్యోగులందరినీ కూడా వార్డు టు వార్డు ట్రాన్స్ఫర్స్ విషయంగా చేయాలి.
పంచాయతీలో ఉండే వాళ్ళని కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ విషయం కూడా మాకు ముందు క్లారిటీ ఇవ్వాలి ప్రభుత్వం అనేది. ఎటువంటి క్లారిటీ లేకుండా మాకు ట్రాన్స్ఫర్స్ ను ఇష్టానుసారంగా చేయడంలో మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ మేము ఎటువంటి వ్యతిరేకము కాదు, ప్రభుత్వం ఇచ్చిన ట్రాన్స్ఫర్ ని మేము సమర్థిస్తున్నాము. కాకపోతే ఆ ట్రాన్స్ఫర్స్ అనేవి పారదర్శకంగా జరగాలి, వార్డు టు వార్డు జరగాలి, మున్సిపాలిటీ టు మున్సిపాలిటీ జరగాలి అనేది అంటే చాలా కష్టతరమైన విషయం అది. కాబట్టి దాని విషయంలో ప్రభుత్వం పునరాలోచన చేసి మాకు కొంచెం స్పష్ట
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ఉద్యోగ సంఘాలు, అదేవిధంగా సచివాలయ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల్లో కూడా వినతిపత్రాలు అందజేస్తా ఉన్నాము. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఈ రోజు బదిలీల్ని ఏదైతే ఈ రోజు సచివాలయ ఉద్యోగులకి బదిలీ ఇస్తా ఉన్నారో, జీవో నెంబర్ ఐదుని తీసుకొచ్చారో వెంటనే జీవో నెంబర్ ఐదుని సవరించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకు అంటే జీవో నెంబర్ ఐదు ద్వారా ఈ రోజు మున్సిపాలిటీ టు మున్సిపాలిటీ ట్రాన్స్ఫర్ చేస్తాము, సొంత మండలాల్లో మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. దీన్ని సచివాలయ ఉద్యోగులందరి తరపున కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము. ప్రధానమైనటువంటి కారణం ఈ రోజు మేము చేస్తుంది ముప్పై వేల రూపాయలకి క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ ని, క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ కి మీరు ఏ విధంగా మున్సిపాలిటీ టు మున్సిపాలిటీ ఇస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. జీపీని క్రైటీరియాగా తీసుకోవాలి, వార్డులను క్రైటీరియాగా తీసుకొని మాత్రమే ప్రమోషన్ ఈ రోజు బదిలీ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే విధంగా మేము ఐదు సంవత్సరాల సర్వీస్ ను పూర్తి చేసుకుని ఉన్నాం కాబట్టి ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత.
రాష్ట్ర ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తూ మున్సిపల్ ఇంజనీరింగ్ ఉద్యోగులు సమ్మెబాట పట్టారు. అన్ని శాఖల్లో ఉద్యోగాలు వేతనాలు పెంచినప్పటికీ ఇంజనీరింగ్ ఉద్యోగులకు మాత్రం వేతనాలు పెంచలేదని ఉద్యోగ సంఘం ప్రతినిధులు మధుబాబు ఆరోపించారు. ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తూ గాంధీ పార్క్ ఎదుట ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఇంజనీరింగ్ విద్యార్థులకు వేతనాలు పెంచాలని, లేని పక్షంలో సమ్మె చేస్తామని గతంలో నోటీసులు ఇచ్చినప్పటికీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాలేదన్నారు. సీఎం చంద్రబాబు అధికారంలో తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. ఇంజనీరింగ్ ఉద్యోగులకు వేతనాలు పెంచే వరకు సమ్మె కొనసాగిస్తామని ఆయన స్పష్టం చేశారు.
ఇంజనీరింగ్ కార్మికులకు కూడా సంక్షేమ పథకాలు, ఇంజనీరింగ్ కార్మికులకు కూడా సంక్షేమ పథకాలు, ఇంజనీరింగ్ కార్మికులకు కూడా హెచ్ఆర్ పాలసీ, ఇంజనీరింగ్ కార్మికులకు కూడా హెచ్ఆర్ పాలసీ, కార్మికులకు కూడా హెచ్ఆర్ పాలసీ, ఇంజనీరింగ్ కార్మికులకు మినిమం టైం స్కేల్, ఇంజనీరింగ్ కార్మికులకు మినిమం.
నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నగరపాలక సంస్థలు, పురపాలక సంఘాల్లో విధులు నిర్వహిస్తున్న, ఇంజనీరింగ్ విభాగంలో విధులు నిర్వహిస్తున్న కార్మికులు మొత్తం కూడా నిరవధిక సమ్మెలోకి వెళ్ళటం జరిగింది. ఈ సమ్మె చేస్తామని చెప్పానని ఈ నెల తొమ్మిదో తేదీనే వడ్డేశ్వరంలోని commissioner and director municipal administration Sampath Kumar గారికి మన మున్సిపల్ రంగంలో ఇంజనీరింగ్ విభాగానికి ఉన్న ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ విభాగంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు కూడా జేఏసీగా ఏర్పడి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సమ్మె నోటీస్ ఇచ్చినప్పుడు మేము ఆశించింది ఏంటంటే సమ్మెకి వెళ్తా ఉన్నాం కాబట్టి చర్చలకు పిలిచి మా జీతాలు పెంచుతారని చెప్పి మేము అనుకుంటున్నాం అనుకున్నాము. కానీ ఆ విధంగా జరగలేదు. ఈ సమ్మె ప్రభుత్వానికి కానీ టీడీపీ ప్రభు టీడీపీ పార్టీకి కానీ ఎటువంటి వ్యతిరేకంగా మేము చేసే సమ్మె కాదు. ఈ సమ్మె అధికారుల తీరుకి వ్యతిరేకంగా చేస్తున్న సమ్మె. ఎందుకంటే గతంలో టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అవుట్సోర్సింగ్ కార్మికులు ఎవరైనా సాధారణ మరణం చెందితే రెండు లక్షలు రెండు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, అలాగే యాక్సిడెంటల్ డెత్ అయితే ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, అలాగే చనిపోయిన అవుట్సోర్సింగ్ కార్మికుడికి వెంటనే మట్టి ఖర్చులు పదిహేను వేల రూపాయలు ఇచ్చే కొన్ని సంక్షేమానికి, అవుట్సోర్సింగ్ సంక్షేమానికి ఉపయోగపడే కార్యక్రమాలు టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. అలా కాకుండా గతంలో టీడీపీ ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులకి, ఇంజనీరింగ్ కార్మికులకి సమానంగా జీతాలు పెంచుకుంటా వచ్చేది. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులకి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులకి, డ్రైవర్లకు మాత్రమే ఆరు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు జీతం పెంచి సమ్మె చేసిన ఇంజనీరింగ్ కార్మికులకు కూడా జీతాలు పెంచకుండా కమిటీ పేరుతో కాలయాపన చేసి ఆ ప్రభుత్వం దిగిపోవడం జరిగింది. అంతేకాకుండా గతంలో ఆప్కాస్ అనేదాన్ని వైసీపీ గవర్నమెంట్ పెట్టి మమ్మల్ని అందరినీ సిఎఫ్ఎంఎస్ఐడి మాకు పెట్టి గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని చూపించి మాకున్న సంక్షేమ పథకాలు కూడా అన్ని తీసివేయటం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని కూడా కోరేది ఏంటంటే, గత ప్రభుత్వం సంక్షేమ పథకాలు తీసేసింది కాబట్టి మీరు కూటమిగా ఏర్పడి ఎన్నికల హామీలో సంక్షేమ పథకాలు మొత్తం అవుట్సోర్సింగ్ కార్మికులకు వర్తింపజేస్తామని చెప్పిన మీరు ఎటువంటి హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చుకొని ఆ హామీని నెరవేర్చుకొని మా సంక్షేమానికి కూడా మీరు.